కర్కాటక రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం, వాక్ స్థానంలో కేతు ప్రభావం, అష్టమ రాహు ప్రభావం చేత, అలాగే కర్కాటక రాశి వారికి శని యొక్క సంచారం, మిగతా ఇతర గ్రహాల ప్రభావం వలన ఈ మాసం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి గొడవలు, ఇబ్బందులు అధికమవుతాయి. ఆరోగ్య సమస్యలు వంటివి కొంచెం ఇబ్బంది పెడతాయి. హాస్పిటల్ వంటివి తిరిగేటువంటి సూచనలు కనబడతాయి. కర్కాటక రాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలి. అనేక ఖర్చులు ఇబ్బందులు కలగబోతున్నాయి. ప్రయాణాలు అధికంగా చేస్తారు. కర్కాటక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసం మనం చూసినట్లయితే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో టెన్షన్లు, ప్రమోషన్లు వంటి వాటిలో రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉన్నాయి. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి కష్ట సమయం, గడ్డు కాలం. కర్కాటక రాశి వ్యాపారస్తులకి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి వాతావరణం ఉన్నటువంటి సమయం. కర్కాటక రాశి వారు రాజకీయాలకి, గొడవలకి దూరంగా ఉండాలి. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. వాక్స్థానంలో కేతువు వల్ల ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారి ఖర్చులు అంటూ కూడా నియంత్రించుకోవాలని మరొక్కసారి సూచిస్తూ, మరింత శుభ ఫలితాలు పొందాలంటే సోమవారం శివారాధన, శనివారం రోజు దుర్గాదేవిని పూజించడం మంచిది. అలాగే కర్కాటక రాశి వారి కాళహస్తి వంటి క్షేత్రాలను దర్శించుకోవడం మంచిది. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి కర్కాటక రాశి.